గుండె జబ్బు వచ్చిందంటే బ్యూటీ పార్లర్ తీసుకెళ్తున్నారు. ఇక్కడ పెట్టొచ్చు, కానీ అధికారులకు ఆ బుద్ధి ఉండదు. వందల కోట్ల ప్రాఫిట్ గురించి లక్షల కోట్ల సముద్ర సంపద నాశనం చేసుకుంటున్నాం. Pawan Kalyan గారికి మీ ద్వారా నేను చాలా క్లియర్గా ఆయన చెప్పింది ఏంటంటే, ప్రతి ఇంటికి ఒక క్యాన్సర్ పేషెంట్ ఉన్నాడని. సారీ టు సే, ఈ Kutami Government ప్రభుత్వంలో కమిటీలు కూడా పనిచేయవు. ఆఖరికి ఆయన కూడా దీని ఈ విషయంలో ఏం సరైన నిర్ధారణ చేయలేక హాట్ హాట్ ఆరు సంవత్సరాల క్రితం Pawan Kalyan గారు ఇక్కడ రెండు లక్షల రూపాయలు వాళ్ళ భూములు లాక్కున్నారు. అంటే వాళ్ళ భూముల నుంచి వాళ్ళు వెళ్ళగొడతారు. అదే పెద్దలు అయితే భూమి ఆక్యుపై చేసుకుంటే వాళ్ళు రెగ్యులరైజ్ చేస్తారు. ప్రాణ నష్టం కూడా జరిగింది. నాది Bolisetti Satyanarayana at Gmail dot com మీకు పంపిస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు Pawan Kalyan గారు స్వయంగా వచ్చి ఇక్కడ ఇంట్లో చచ్చిపోతున్నారు. ఈరోజు ముఖ్యంగా మీ ద్వారా విశాఖపట్నం ఒక ప్రజలుగా కాకుండా శ్రీకాకుళం నుంచి కాకినాడ వరకు ఉన్న తీర ప్రాంత ప్రజలకి, ముఖ్యంగా విశాఖపట్నంలో కాలుష్యం మీద బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా నేను ఒక బహిరంగ ప్రకటన చేయదలుచుకున్నాను. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా నగర కాలుష్యం గురించి రాజేంద్ర సింగ్ గారు నేను అనేక లెటర్స్ రాయడం జరిగింది, మన జీవీఎంసీ కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ. ఆ తర్వాత ఇరవై ఇరవైలో మేము ఒక కేసు ఫైల్ చేయడం జరిగింది, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. సో ఆ కేసు మా గురించి కాదు, విశాఖ ప్రజల గురించి. అందులో నేను కూడా ఉన్నాను కాబట్టి మా గురించి కూడా అనుకోవచ్చు, కానీ ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేయడం జరిగింది. Public interest litigation information public తెలియాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేశాను. మేము వచ్చిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఏంటంటే పర్యావరణం ఉంటేనే మనం ఉంటాం, అభివృద్ధి ఉంటుంది, ఏదైనా ఉంటుంది. అసలు పర్యావరణం is mother of all developments. Environment అనేది లేకపోతే అభివృద్ధి ఉన్నా శూన్యమే. కాబట్టి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలన్న ఉద్దేశంతో మేము చేస్తున్న పోరాటానికి జీవీఎంసీ కానీ అటు ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ ఏమాత్రం సహకరించకపోగా వాళ్ళందరూ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో, అంటే జీవీఎంసీ ఏమో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో సుందరీకరణలో బిజీ అయిపోయింది. ఎందుకంటే తల్లికి ఆరోగ్యం బాగలేదంటే వీళ్ళేమో బ్యూటీ పార్లర్ తీసుకెళ్తున్నారు, గుండె జబ్బు వచ్చిందంటే బ్యూటీ పార్లర్ తీసుకెళ్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే కాలుష్య నివారణ అనేది చేయకుండా బ్యూటిఫికేషన్ చేయడం వల్ల ఉపయోగం లేదు. విశాఖపట్నం బీచ్ చూస్తే అత్యంత సుందరంగా ఉంటుంది. అదే బీచ్ లో ఉన్న కాలుష్యం చూస్తే ఇంత హృదయ విదారకంగా ఉంది. ఇది ఈ రోజు కాదండి, పది సంవత్సరాల క్రితంది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఒక్క చుక్క మురుగునీరు తగ్గల. అంత కాకపోతే ఈ మధ్యన మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఏం చేశారంటే ఒడ్డుకొస్తున్న చెత్తను ఏరి పక్కన పెడుతున్నారు, అంతే తప్ప సముద్రంలో కలుస్తున్న నీరు అలాగే కలుస్తుంది. కారణం ఏంటంటే మనకి మన పొల్యూషన్ విశాఖపట్నంలో అప్పుగారిలో పొల్యూషన్ కంట్రోల్ ఇది పెట్టారు, ఎస్టీపీ పెట్టారు. కానీ మన కాలుష్యం తరతరాలుగా ఇక్కడ వెళ్తుంది లాసన్స్ బే దగ్గర. ఇదేంటంటే rain water, storm water drain. ఇక్కడ ఏ రకమైన ట్రీట్మెంట్ చేయలేదు. ఈ మాత్రం ప్రాంతం ఇక్కడ కూడా ఖాళీగా ఉంది, ఇక్కడ పెట్టొచ్చు, కానీ అధికారులకు ఆ బుద్ధి ఉండదు. ఇది అసలు ఎంఈపీ కాలనీ ప్లాన్ చేసినప్పుడే ఆ దాన్ని సూయేజ్ ట్రీట్మెంట్ ప్లాన్ చేయకుండా ప్రాపర్గా ఆ సిటీని ప్లాన్ చేయడం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్లాన్ చేయకుండా చేయడం, ఇప్పుడు రోడ్లన్నీ తవ్వడం, ఇప్పుడు ఈ పబ్లిక్ లైబ్రరీకి వస్తున్నప్పుడు కూడా కనబడుతుంది, ఎక్కడ పడితే అక్కడ తవ్వుతున్నారు. ఇదంతా కూడా ఒక సిటీ డెవలప్ అయ్యేటప్పుడు ముందుగా ప్లాన్ చేసుకుని చేస్తే మాట మాటికి తవ్వే కార్యక్రమం ఉండదు. అలాగే ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, వందల కోట్ల లాభం గురించి లక్ష కోట్ల లక్షల కోట్ల సముద్ర సంపదను నష్టం చేసుకుంటున్నారని నేను చెప్పలేదు. ప్రముఖ National Institute of Oceanography chief scientist, జాతీయ సముద్ర గర్భ పరిశోధన శాఖ తాలూకా చీఫ్ సైంటిస్ట్ చెప్పిన మాట ఇది. వందల కోట్ల ప్రాఫిట్ గురించి లక్షల కోట్ల సముద్ర సంపద నాశనం చేసుకుంటున్నాం. పదేళ్ల నుంచి జరిగిన విధ్వంసం చూస్తే అది లక్ష కోట్లకు పైన ఉంటుంది. కాబట్టి నాకు చాలా మంది పెద్దలు చెప్పింది ఏంటంటే, మీరు కోర్టుని అది చేయమని అడగడం కాదు, ఇప్పటి వరకు ప్రతిరోజు ఎంత నష్టపోతుందో, సముద్రం ఎంత నష్టపోతుంది, విశాఖపట్నం ప్రజలు ఎంత నష్టపోతున్నారో అసెస్ చేయమని అడగండి అన్నారు. నేను మీ ద్వారా వాళ్ళ అభిప్రాయాన్ని నేను కోర్టుకు కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రభావం, కాలుష్య ప్రభావం అంచనా ఒకటి జరగాలి. ఎంత నష్టం జరిగింది, లక్ష కోట్లు జరిగిందా, రెండు లక్షల కోట్లు జరిగిందా? వీళ్ళు టెండర్లు యాభై కోట్లు, పది కోట్లు, ఇరవై కోట్లు, రెండు వందల కోట్ల టెండర్ల గురించి లక్షల కోట్ల సముద్ర సంపదను నాశనం చేస్తున్నారు ఈ అధికారులు. ఎందుకంటే వాళ్ళకి అసలు పట్టడం లేదు. వాళ్ళు ఎప్పుడు ఎమ్మెల్యేల వెనకతల, మంత్రుల వెనకాల తిరగడానికి సరిపోతుంది రియల్ ఎస్టేట్ ప్లానింగ్. ఉన్న సిటీని డెవలప్ చేయకుండా సిటీని ఎక్స్పాండ్ చేస్తారట. ఎందుకంటే ఆ గ్రామాలను కూడా కబ్జా చేసేయాలి రియల్ ఎస్టేట్. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదండి. నెక్స్ట్ Pawan Kalyan గారికి మీ ద్వారా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన రీసెంట్ గా కండక్ట్ చేసిన ఒక మీటింగ్ లో చాలా క్లియర్ గా చాలా క్లియర్ గా ఆయన చెప్పింది ఏంటంటే, తాడి గ్రామంలో పరవాడ ఎస్టీపీ తాలూకా ప్రాబ్లం వల్ల తాడి గ్రామంలో ప్రతి ఇంటికి ఒక క్యాన్సర్ పేషెంట్ ఉన్నాడని, అలాగే చర్మ వ్యాధులు బాధపడుతున్నారని ఇది స్వయంగా పర్యావరణ శాఖ మంత్రి చెప్పింది. అదేంటి ఇవాళ జరిగింది కాదా? పరవాడ ఇది కాలుష్యం ఇది ఈటీపీ ఇవాళ పెట్టింది కాదు. కానీ అక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నిద్రపోవడం వల్ల ఈ జబ్బులు వచ్చినాయి. దీనికి బాధ్యత డెఫినెట్ గా ఎవరిదైతే వాళ్ళది బాధ్యత తీసుకుని కోర్టు కూడా సత్వరం దీని మీద ఒక కమిటీ, ఏంటంటే ఈ గవర్నమెంట్ కమిటీలు ఏవి పనిచేయవండి. నేను సారీ టు సే, ఈ Kutami Government ప్రభుత్వంలో కమిటీలు కూడా పనిచేయవు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా కాంట్రాక్టర్లకు తొత్తులైపోయారు. కాబట్టి ప్రభుత్వ అధికారులు ప్రమేయం లేకుండా ఎక్స్పర్ట్స్ వేసి ఒక కమిటీ వేసి విశాఖపట్నం కాలుష్యం, సముద్ర కాలుష్యంపై, భూగర్భ జల కాలుష్యంపై, జల కాలుష్యంపై, వాయు కాలుష్యంపై నివేదిక ఒకటి తయారు చేసేటట్టుగా ఇవ్వాలి. దీనికి అమికస్ క్యూరీ అని ఒకరు పెట్టారు. అంటే డబ్బులు కొంత ఛార్జ్ చేసి కోర్టుకు సలహా ఇవ్వడానికి. ఆఖరికి ఆయన కూడా దీని ఈ విషయంలో ఏం సరైన నిర్ధారణ చేయలేక ఐదు సంవత్సరాలుగా కోర్టులో ఈ కేసు మురుగుతుంది. అంటే కాలుష్యం కేసు హాట్ హాట్ గా క్లోజ్ చేయాలి. ఇవాళ ఫైల్ చేస్తే రేపా ఎల్లుండా వారం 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 చేసి అది ట్రయల్ చేస్తే అవుతుంది. ఇప్పుడు చక్కగా రెండే నెలలకి, రెండే సంవత్సరాలు, మూడే సంవత్సరాలకు వాయిదా, ఇప్పుడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏం చేస్తున్నారంటే కట్ అండ్ పేస్ట్ రిపోర్ట్లు ఇస్తున్నారు. ఈ కట్ అండ్ పేస్ట్ రిపోర్ట్లు యాక్సెప్ట్ చేయకూడదు కోర్టు. ఆ కోర్టులో ఉన్న అంటే చట్టాల్లో ఉన్న లొసుగులు వాడుకొని వీళ్ళు చేస్తున్నారు ఇప్పటి వరకు. కాబట్టి ఇంకొకటి ఏమంటే స్టీల్ ప్లాంట్ కి ల్యాండ్స్ ఇచ్చిన వాళ్ళు రోడ్డు మీద వదిలేసి స్టీల్ ప్లాంట్ అమ్ముతా ఉంటున్నారు. సరే, నాకు లాస్ట్ టైం ఒక ఆరు సంవత్సరాల క్రితం Pawan Kalyan గారు ఇక్కడ భూ నిర్వాసితుల సదస్సు ఒకటి చేశారు. ఆ భూ నిర్వాసితుల సదస్సులో నాకు ప్రత్యేకించి బాధ్యత చెప్పారు ఏంటంటే, నిర్వాసితుల తరపుని మీరు నిలబడండి, నిర్వాసితుల సమస్యలు మీరు తీర్చండి అని చెప్పేసి. ఆ నిర్వాసితుల సమస్యలు ఏంటంటే జిందాలకు సంబంధించి అప్పుడు ఆ రోజు మాతో మాట్లాడారు. జిందాల్ భూములు వాళ్ళ దగ్గర తీసుకున్నారు. వాళ్ళకి రెండు లక్షల ఎకరానికి ఇచ్చి ఒక ఒక మళ్ళీ వాళ్ళకి ఏం చెప్పారంటే ఒక ఇరవై లక్షలు విలువ చేసి బాండ్స్ ఇస్తున్నాం మీకు, ఇప్పుడు రెండు లక్షలే కానీ ఐదు సంవత్సరాలు అది ఇరవై లక్షలు అయిపోతుంది, ఇరవై రెండు లక్షలు మీకు వస్తుంది భూమికి అని చెప్పి ఇచ్చారు. అక్కడ కంపెనీ పెట్టలా, రెండు లక్షల రూపాయలు వాళ్ళు భూములు లాక్కున్నారు. అక్కడ వాళ్ళు వ్యవసాయం చేసుకుంటుంటే ఇప్పుడు అక్కడి నుంచి ఆరు నెలలు ఐదు నెలలు అయింది, వాళ్ళని వెళ్ళగొట్టే ప్రయత్నం జరుగుతుంది. అంటే వాళ్ళ భూముల నుంచి వాళ్ళని వెళ్ళగొడతారు. అదే పెద్దలు అయితే భూమి ఆక్యుపై చేసుకుంటే వాళ్ళు రెగ్యులరైజ్ చేస్తారు. ఇది కరెక్ట్ కాదండి. చట్టాలు అందరికీ సమానంగా ఉండాలి కానీ బలమైన వాళ్ళకి బలహీనంగా, బలహీనులకు బలవంతంగా ఉండకూడదు. అది ఇంకొకటి. ఇంకోటి ఏమంటే జీవీఎంసీ కానీ ఏపీపీసీబీ కానీ ఇప్పటి వరకు తీసుకున్న చర్యలు ఏంటి? ఈ కేసు ఇరవై ఇరవై నుంచి ఇప్పటి వరకు తీసుకున్న చర్యలు ఏంటంటే వాయిదాలు మాత్రమే. దానివల్ల నష్టపోయిన దానికి అంచనా వేయమని అడిగాం. అలాగే లక్ష కోట్లకు పైగా ఆస్తి నష్టం జరిగింది, పర్యావరణ నష్టం జరిగింది, దాంతోపాటు చాలామంది ప్రాణ నష్టం కూడా జరిగింది, క్యాన్సర్లు వచ్చినాయి, అవన్నీ వచ్చినాయి. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఏదైనా ప్రజలు ముందుకొచ్చి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి తప్ప ఈ ప్రభుత్వాలు కానీ రాకపోతే ఈ కోర్టులు కానీ సత్వర న్యాయం చేయలేవు. కాబట్టి ప్రజలు ఏం చేయాలంటే తమ వార్డులోని, తమ గ్రామంలోని, తమ నియోజకవర్గంలో కాలుష్యంపై ఇమ్మీడియట్గా ప్రూఫ్తో సహా అధికారులకి నివేదికలు ఇచ్చి, అధికారులకి అర్జీలు సబ్మిట్ చేసి కాపీలు మాకు పంపించండి. నాది Bolisetti Satyanarayana at Gmail dot com మీకు పంపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఆ నివేదిక మీరు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఇస్తే అది కూడా నేను నా పిటిషన్లో చేరుస్తాను. ఇప్పుడు ఇరవై ఐదో తారీఖు ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖుని రాజేంద్ర సింగ్ గారు స్వయంగా వస్తున్నారు కోర్టుకి. ఎందుకు వస్తున్నారంటే జడ్జి గారిని రిక్వెస్ట్ చేయడానికి, అయ్యా మహాప్రభు ఐదు సంవత్సరాలు అయిపోయింది, నేను ఎన్నోసార్లు కోర్టుకు తిరిగాను, ఇంక తిరగలేము, మీరు ఏదో ఒక రకమైన జడ్జిమెంట్ ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేయడానికి వస్తున్నారు. కాబట్టి అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పర్యావరణానికి సంబంధించి మీరందరూ కూడా ఎక్కడ తప్పు జరిగినా బ్యూటిఫికేషన్ కాకుండా పర్యావరణం మీద దృష్టి పెడతారని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది మన బాధ్యత, మన అందరి బాధ్యత, ముఖ్యంగా మీడియా బాధ్యత. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడైతే భూ నిర్వాసితులు ఉంటున్నారో వాళ్ళ దగ్గర నుంచి భూములు లాక్కోవడం అంటే రాజ్యాంగం ఒకటి, పర్యావరణం ఒకటి, రెండు నా పరిధి. ఎక్కడ రాజ్యాంగ ఉల్లంఘన జరిగినా ఇప్పుడు పాయకరావుపేటలో అది స్వయంగా హోమ్ మినిస్టర్ గారి కాన్స్టిట్యున్సీలో ఇళ్ళకి ముప్పై మీటర్ల దూరంలో బ్లాస్టింగ్ జరుగుతుంది. కోర్టుకి ఏం సబ్మిట్ చేస్తారంటే చాలా కంట్రోల్ బ్లాస్టింగ్ చేస్తున్నాం, అక్కడ ప్రజలకు ఏ రకమైన ఇబ్బందులు లేవని. నేను మీకు మీడియాలో మీకు వీడియో క్లిప్ పంపిస్తాను. ఇప్పుడు ఇది అయిపోయిన వెంటనే మీరు చూస్తే పెద్ద పెద్ద బండరాళ్ళ దగ్గర పడుతున్నాయి. అక్కడ వాళ్ళు కోర్టులో చెప్పేది ఏంటంటే ధూళి కూడా రావడం లేదు. దానికి కోర్టు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేద్దామంటే పోలీస్ స్టేషన్లో కేసు తీసుకోవడంలా, పాయకరావు పోలీస్ స్టేషన్లో. నేను ఆన్లైన్లో సబ్మిట్ చేయమని చెప్పా. ఎందుకంటే ఇది ఏ ప్రభుత్వం అయినా సరే చట్టాన్ని మన చేతిలో తీసుకోకూడదు. అది కూటమి ప్రభుత్వం అయినా, గత ప్రభుత్వం అయినా, వచ్చే రాబోయే ప్రభుత్వం అయినా సరే ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ ఇటువంటి జరిగినా సరే మీడియా వాళ్ళు ముందుగా వెళ్ళి, నా రిక్వెస్ట్ ఏంటంటే పాయకరావుపేట వెళ్ళండి, అక్కడ దుర్గానగర్ గ్రామంలో ప్రజలతో ఇంటరాక్ట్ అవ్వండి, వాళ్ళు పడుతున్న నరకయాతల్ని ప్రజలు చూపించండి. అది కూటమి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం అయినా సరే రాజ్యాంగ ఉల్లంఘన జరిగితే తప్పే. ఇప్పుడు Pawan Kalyan గారు స్వయంగా వచ్చి ఇక్కడ ఇంట్లో చచ్చిపోతున్నారు, క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు, పలానా దగ్గర పలానా ప్రాబ్లం జరుగుతుందని ఎందుకు చెప్తున్నారు? ఆయన ప్రభుత్వంలో ఉన్నారు, కానీ ప్రభుత్వంలో ఉన్నంత మాత్రాన్ని ప్రజలు పీల్చుకుతున్నామని కాదు కదా. కాబట్టి ఈ విషయంలో మీడియా దగ్గర జాగ్రత్తగా లేకపోతే ఏం చేయలేదండి. మీడియా అందరికీ నేను చేతులెత్తి రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీరు ప్రధాన పాత్ర పోషించండి, మీరు ప్రతిపక్ష పాత్ర పోషించండి, మీరు ప్రజల తరపున నిలబడండి, నేను ప్రజల తరపున నిలబడతాను. Thank you.